హాయ్ అండి. సంవత్సరంలో 6 నెలల కాలం మాత్రమే మనం భారతదేశంలో గల గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ఆలయాలను అయితే దర్శించుకోగలం. మిగతా 6 నెలలు మంచుతో కప్పబడి ఉండడం వల్ల ఆలయాలు అయితే మూసివేస్తారు. ఇప్పుడైతే మొదటిగా గంగోత్రి, యమునోత్రి ఆలయాలను అక్షయ తృతీయ పురస్కరించుకొని ఏప్రిల్ 30వ తేదీన తెరుస్తున్నట్లు, ఆ తర్వాత కేదార్నాథ్ ఆలయాన్ని మే 2వ తేదీ ఉదయం 7 గంటలకు తెరుస్తున్నట్లు, బద్రీనాథ్ ఆలయాన్ని మే 4వ తేదీ తెరుస్తున్నట్లు బద్రీనాథ్ కేదార్నాథ్ టెంపుల్ కమిటీ CEO వివరించారండి. గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్లను కలిపి mini char dham యాత్ర అని పిలుస్తారు. వీటిని సందర్శించుకున్న చేసిన తప్పులన్నీ పోయి నేరుగా స్వర్గానికి పోతామని చెప్తారు. ఆధ్యాత్మికతకు ప్రతీక అయిన ఈ యాత్ర సుమారు 12,000 అడుగుల ఎత్తులో ఇరుకైన దారుల వెంట సుమారు 10 రోజుల పాటు సాగుతుంది. ప్రతి ఏటా మే నుంచి దీపావళి మరునాడు వచ్చే యమ ద్వితీయ వరకు 6 నెలలు మాత్రమే ఈ ఆలయ ద్వారాలు తెరుచుకుంటాయి. మిగతా 6 నెలల కాలం అక్కడంతా మంచు కప్పేసి ఉంటుంది. ఈ మినీ చార్ధామ్ క్షేత్రాల్లో మొదటిది గంగోత్రి. భాగీరథుడు శివుడి గురించి ఘోర తపస్సు చేసి గంగను భూమిపైకి దింపిన ప్రదేశాన్నే గంగోత్రి అని అంటారు. ఇక్కడ గంగానదిని భాగీరథి అనే పేరుతో పిలుస్తారు. గంగానదిని భూమిపైకి తీసుకురావడానికి భాగీరథుడు కారణం కావున ఆ పేరు వచ్చింది. హరిద్వార్, రిషికేశ్తో పాటు డెహ్రాడూన్ నుంచి ఒక రోజు ప్రయాణం చేసి గంగోత్రిని చేరుకోవచ్చు. గంగోత్రికి 40 కిలోమీటర్ల దూరంలో గోముఖ్ అనే ప్రాంతం ఉంది. ఇక్కడే గంగాదేవి జన్మస్థలం అని చెప్తారు. ఇక్కడికి వెళ్ళాలంటే భారత రక్షణ శాఖ అనుమతి అవసరం. అందువల్ల చాలామంది గంగోత్రి వద్దకు వెళ్ళి అక్కడి నుంచే వెనుదిరుగుతారు. ఈ గోముఖ్ దగ్గరలో భవిష్య బద్రీ దేవాలయం ఉంది. ఇది జోషి మఠానికి 17 కిలోమీటర్ల దూరంలో తపోవనం దగ్గర ఉంటుంది. ఇక్కడ నరసింహస్వామి కొలువై ఉన్నారు. భవిష్యత్తులో చార్ధాంలో ఒకటైన బద్రీనాథ్ చేరుకోలేని పరిస్థితి వస్తుందని, అప్పుడు విష్ణుమూర్తి ఈ దేవాలయంలోనే కొలువారుతారని ఇక్కడ పూజారులు చెప్తారు. అందువల్లే ఈ దేవాలయానికి భవిష్య బద్రీ దేవాలయం అనే పేరు వచ్చింది. ఈ మినీ చార్ధామ్ క్షేత్రాల్లో రెండవదైతే యమునోత్రి. యమునా నది జన్మస్థలమే యమునోత్రి. ఇది కూడా ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉంది. యమునోత్రి జన్మించిన చోటునే యమునా దేవాలయం ఉంది. ఈ ఆలయం చేరుకోవడానికి హనుమాన్ చెట్టి, జానకి చెట్టి వరకు వ్యాన్లు వెళ్తాయి. అక్కడి నుంచి గుర్రం, డోలీ, బుట్ట లేదా కాలినడకన సుమారు 12 కిలోమీటర్ల ప్రయాణం చేసి యమునోత్రి చేరుకోవచ్చు.
ఈ నడకదారిలో ఒక్కో చోట 10 అడుగుల వెడల్పు మాత్రమే ఉంటుంది. ఒకవైపు వందల అడుగులు ఎత్తైన పర్వతాలు, మరోవైపు 500-600 అడుగులు లోతైన లోయ ప్రాంతాలు ఉంటాయి. ఈ రెండింటి నడుమ ప్రవహించే యమునా నది అందాలను కన్నులతో చూడాల్సిందే, వర్ణించడానికైతే వీలు కాదు. యమునాదేవి గుడి ముందు ఉన్న వేడి నీటి గుండాల్లో యాత్రికులు స్నానం చేసి యమునాదేవిని దర్శించుకుంటారు. గర్భగుడిలో యమున, సరస్వతి, గంగాదేవి మూర్తులు ఉంటాయి. దేవతల దర్శనం తర్వాత యాత్రికులు ఆలయం ప్రక్కన ఉన్న చిన్న ఉష్ణగుండాల్లో చిన్న బియ్యం, ఆలు మూడాలను దారానికి కట్టి లోపలికి వదులుతారు. ఆ వేడికి అవి బాగా ఉడికిపోతాయి. వీటిని దేవతకు నైవేద్యంగా పెడతారు. తరువాత యాత్రికులు నదీ తల్లికి పూజలు చేసి నదీ జలాన్ని తీర్థంగా తీసుకుంటారు. నదిలో పూలు, దీపం తదితరాలను వదిలి తమ మొక్కును తీర్చుకుంటారు. ఈ మినీ చార్ధామ్ క్షేత్రాల్లో బద్రీనాథ్. బద్రీనాథ్ ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో ఉంది. నరనారాయణ కొండల వరుసల మధ్య నీలకంఠ శిఖరానికి దిగువ భాగంలో ఉంది. బద్రీనాథ్ ఋషికేశ్కి ఉత్తర భాగంలో 301 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అదేవిధంగా గౌరీకుండ్కి 233 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బద్రి అంటే రేగుపండు, నాథ అంటే దేవుడు. ఇక్కడ రేగుపండ్లు విస్తారంగా పండడం వల్ల ఇక్కడ వెలసిన దేవుడికి బద్రీనాథుడు అనే పేరు వచ్చినట్లు చెబుతారు. మరో కథనం ప్రకారం కృష్ణావతారానికి ముందు మహావిష్ణువు నారాయణ మునిగాను, అర్జునుడు నరమునిగాను ఇక్కడే జన్మించినట్లు స్థల పురాణం చెబుతుంది. అటుపై వారిరువురు కృష్ణుడిగాను అర్జునుడిగాను జన్మించినట్లు తెలుస్తుంది. కేదార్నాథ్ నుంచి బద్రీనాథ్కు సుమారు 2 రోజుల పాటు ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఇక్కడికి సమీపంలో డెహ్రాడూన్ విమానాశ్రయం ఉంది. అదేవిధంగా రైల్వే హరిద్వార్లో రైల్వే స్టేషన్ కూడా ఉంది. ప్రతిరోజు ఢిల్లీ, హరిద్వార్, ఋషికేశ్ నుంచి బస్సులు ఇక్కడికి బయలుదేరుతాయి. బద్రీనాథ్ దేవాలయం వరకు మనం నేరుగా వాహనాల్లో వెళ్ళవచ్చు. ఈ దేవాలయానికి 1 కిలోమీటర్ల దూరంలో బ్రహ్మకపాలం ఉంది. ఇక్కడికి 8 కిలోమీటర్ల దూరంలో వసుధార ఉంది. ఈ వసుధారలోని నీరు పుణ్యాత్ములపై మాత్రమే పడుతుందని చెబుతారు. ఈ మినీ చార్ధామ్ క్షేత్రాల్లో కేదార్నాథ్ దేవాలయం సాధారణంగా లింగం ఓవెల్ లేదా గుడ్డు ఆకారంలో ఉంటుంది. అయితే కేదార్నాథ్ దేవాలయంలో మాత్రం త్రిభుజాకారంలో ఉంటుంది. పాండవుల్లో ఒకరైన భీముడు శివుణ్ణి ఆరాధించే సమయంలో ఈ లింగాన్ని ప్రతిష్ఠించారని ఒక కథనం. మరో కథనం ప్రకారం ఆది శంకరాచార్యులు దేశ పర్యటనలో భాగంగా జ్యోతిర్లింగాన్ని స్థాపన జరిగే సమయంలో ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారని చెబుతారు.
ఏది ఏమైనా ప్రపంచంలో త్రిభుజాకారంలో ఉన్న శివలింగం ఇక్కడ మాత్రమే కనిపిస్తుంది. ఈ మొత్తం 4 క్షేత్రాల దర్శనంతో మినీ చార్ధామ్ యాత్ర పూర్తయినట్లుగా భక్తులు భావిస్తారు. ఈ చార్ధామ్ యాత్రకు వెళ్ళే భక్తులు హరిద్వార్లోని రైల్వే స్టేషన్, బస్ స్టేషన్ లేదా గురుద్వార తదితర ప్రాంతాల్లో చార్ధామ్ యాత్ర కోసం వెళ్ళే భక్తులైతే తమ పేర్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫోటో ఐడెంటిటీ కార్డులు రిజిస్ట్రేషన్ కోసం తప్పనిసరి. ఇందుకోసం 50 రూపాయలు అయితే చెల్లించాల్సి ఉంటుంది. కేదార్నాథ్ ఆలయానికి హెలికాప్టర్లో వెళ్ళాలనుకుంటే భారతీయ రైల్వేకి చెందిన టికెట్ బుకింగ్ ప్లాట్ఫామ్ అయిన IRCTCలో టికెట్ బుక్ చేసుకోవాలి. మీకు కనుక నా వీడియో నచ్చుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా వీడియోలో ఏదైనా మిస్టేక్ ఉన్నట్లయితే తప్పనిసరిగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఆ మిస్టేక్ లేకుండా అయితే నేను చూసుకుంటాను.